నేను ఎందుకే రాత్రి మొగుళ్ళు పనిచేస్తున్నా మీకు? నా వల్ల లాభం పొందుతున్నారు అందరూ. పొందిన వాళ్ళు మళ్ళా ఓటేయాలి కదా, ఎవరి కోసం? నా కోసమా? నా కోసరం కాదు, మళ్ళా మీ భవిష్యత్తు కోసం. పదేళ్ళు ఏమైంది? రాష్ట్రం సర్వనాశనం అయింది. అదే కానీ నేను ఉంటే ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళేవాడు? మూడేళ్లలో మనం చేసిన డెవలప్మెంట్ పదేళ్లంత మునుపు కూడా జరిగి ఉంటే మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉండేది ఇప్పుడు? అది ఆలోచించకుండా కులము, మతము, ప్రాంతము, లేకపోతే ఇంకోటో, లేకుంటే ఏదో ఇతనికి ఏ పోతుంది డబ్బులో. కొంతమంది చాలా ఎక్స్పర్ట్స్ దీనికి. నేను ఎవ్రీడే ఎవ్రీ మంత్ వెయ్యి రూపాయలు ఇస్తున్నా, లక్ష యాభై వేల రూపాయలు మీకు రుణ రుణమాఫీ ఇచ్చా, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎందుకయ్యా మీకు? నేను అడుగుతాను, అది ఏమొస్తుంది? మీ జీవితాన్ని మారుస్తుందా? మీ కష్టాలు తీరుస్తుందా? ఒకరోజు ఒక అవినీతి పరుడు కావాలంటే డబ్బులు సంపాదించి ఇస్తాడు, మళ్ళీ అవినీతి చేసుకుంటాడు. నేనేమో ఆలోచిస్తాను, నేను చేయాలని చేయలేనా? వెయ్యి రూపాయలు ఇవ్వలేనా మీకు? ఐదు వేల రూపాయలు ఇవ్వలేను ఓటుకి అని అడుగుతున్నాను మిమ్మల్ని. అలాంటి వ్యక్తులు మనకి అవసరమా నేను అడుగుతున్నాను. కాబట్టి మీరు కూడా, నేను మీ సమస్య పరిష్కారం చేస్తా, మీకు అండగా ఉంటా. కొన్ని గ్రామాలు నాకు కానీ వ్యతిరేకం ఉంటే నమస్కారం పెడతా మీకు, నేను పనులు కూడా చేయను. ఆ పరిస్థితి వస్తాయి రాబోయే రోజుల్లో. ఎందుకు నా నేను ఇష్టం లేకపోతే మీకు ఎందుకు పనులు చేయాలి? నువ్వు కాదమ్మా, మీ ఊర్లో ఉన్నవాళ్ళు నా నా పెన్షన్ తింటారా? నేను ఇచ్చిన పెన్షన్ తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాల మీద ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా?